హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. ఈరోజు నేను ఈ వీడియోలో క్యాప్సికం మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక గిన్నెని పెట్టుకుని దానిలో 1 కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి చల్లారిన తర్వాత వాటి పైన ఉన్న పొట్టు అంతా తీసేసుకుని నీట్గా పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని వాటిని దానిలో యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక 5 లవంగీలు అలానే ఒక చిన్న దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత మనము స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక 2 రెమ్మలు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని దీనిలో యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే 3 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని మరొకసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికం ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. దీన్ని మరొకసారి మిక్స్ చేసుకుని 2 మీడియం సైజ్ టమాటోస్ని కట్ చేసుకుని దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, మనకి క్యాప్సికమ్ అనేది హాఫ్ వరకు కుక్ అయిందనమాట. ఇప్పుడు మనం దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కారము అలానే రుచికి సరిపడా సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, ఈ మూడింటిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మొత్తం అన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి మసాలా అంతా అన్నిటికీ పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం ఉండిపోతుంది కదా, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి తగినంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇంకా capsicum అనేది హాఫ్ వరకు బాయిల్ అయింది, ఇంకా హాఫ్ బాయిల్ అవ్వాలి కాబట్టి నేను ఇక్కడ 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత తీసి చూస్తే చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుందనమాట. మనకి ఇంకా వాటర్ అనేది ఉంది కదా, ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే ఈ విధంగా ఉంటుందండి. మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. లైట్గా కొంచెం వాటర్ ఉంది. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీని మధ్య మధ్యలో గరిటె పెట్టుకుని కలుపుతూ ఉండాలి, లేదంటే కర్రీ అనేది మనకి అడిగట్టేస్తుంది అనమాట. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉందన్నమాట. దగ్గర పడిపోయింది కర్రీ అంతా. ఇంతే అండి, క్యాప్సికం మసాలా కర్రీని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.